ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి పండుగను జరుపుకోవాలని పుంగనూరు అర్బన్ సీ ఐ సుబ్బరాయుడు తెలిపారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు వినాయక చవితి ఉత్సవాలు పురస్కరించుకొని హిందూ ముస్లిం సోదరులతో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీ ఐ సుబ్బరాయుడు మాట్లాడుతూ వినాయక చవితి మండపాల ఏర్పాటుకు తగిన అనుమతులను పొందాలని ఆయన తెలిపారు. పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా కమిటీలు జాగ్రత్తలు పాటించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం శాంతి కమిటీ సభ్యులు ఇబ్రహీం, జమీర్లాల్, త్రిమూర్తిరెడ్డి, భక్తవత్సలరాజు, ఎస్ఐ వెంకటరమణ, ప్రొబేషనరీ ఎస్ఐ చందనప్రియ తదితరులు పాల్గొన్నారు.
విధంగానే అన్ని పండుగలు ఏ విధంగా అయితే కలిసిమెలిసి రీసెంట్లీ హిందూ సోదరులు ఒక హిందూ ర్యాలీ ఏర్పాటు చేస్తే ముస్లింలు ఇన్వైట్ చేసి వారికి పాల మజ్జిగ ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. అటువంటి welcome ఇవ్వడం అనేది చాలా హ్యాపీనెస్. మనుషులకి ఒకరి మధ్య ఒకరికి ఆ సుహృద్భావ వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందరం కూడా మనం కలిసికట్టుగా మనందరం భారతీయులము. మనకు పుంగనూరు పట్టణం అంటే సామరస్యానికి ప్రతీక అనే విధంగా ఉండాలి. ఎవరు కూడా ఈ రేపు జరగబోయే నిమజ్జనం సందర్భంగా ఎటువంటి ఏదైనా సమస్యని క్రియేట్ చేసేయంటే అటువంటి వాళ్ళను గుర్తించి మాకు దయచేసి పోలీసులు తెలపండి. మేము ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టి జైలుకు పంపిస్తాను. కంటిన్యూ చేయకుండా ఇమీడియట్ అది అంతటితో చేయాలి. ఇమీడియట్ ఆ విషయాన్ని మా దృష్టికి తెచ్చినట్టే మీరు దాన్ని మ్యాచ్ చర్చించడం జరుగుతుంది. దయచేసి ముస్లిం పెద్దలు, హిందూ పెద్దలు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎక్కడైనా ఎవడైనా బ్యాడ్ ఎలిమెంట్స్, చెడు వ్యక్తులు, తాగుడుబోతులు బ్యాడ్గా ప్రవర్తిస్తే వాళ్ళందరినీ వారించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇది దేవుడికి సంబంధించిన ర్యాలీ కాబట్టి, ఊరేగింపు కాబట్టి దాన్ని భక్తి భావంతోనే చూడాలి. అదేదో మాస్ ర్యాలీగా చూడకూడదు. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ దినము రాబోయే గణేష్ నిమజ్జనం సందర్భంగా పుంగనూరు పట్టణంలో ఉన్న హిందూ ముస్లిం పెద్దలను మన పోలీస్ స్టేషన్ పిలిపించి వారందరితో కూడా పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో గణేష్ నిమజ్జనం రోజు తీసుకోవాల్సిన చర్యల గురించి, ఆ మండప ఏర్పాట్లు చేస్తున్న నిర్వాహకులు ఆ నిమజ్జనం రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా బ్యాడ్ ఎలిమెంట్స్, తాగుడుబోతులు ఆ రోజున ఏదైనా న్యూసెన్స్ చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడును అని చెప్పి వారందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా పుంగనూరు పట్టణం మత సామరస్యానికి ప్రతీక కాబట్టి ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరుపుకోకుండా, చెడు సంఘటనలు జరుపుకోకుండా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని, ఎవరైనా ఏదైనా తప్పుడు ప్రచారం చేస్తే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడునని చెప్పి అందరికీ చర్య తెలపడం జరిగింది.
పట్టణంలో ఈ మనము గణేష నిమజ్జనము, గణేష మండపం ఏర్పాటు చేయడం కొరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడం చేయాలి. అది వచ్చేసి ganeshutsav.net అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ దానిలో నమోదు చేసినప్పుడు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఆ వచ్చే కాలమ్స్ అన్ని కూడా ఫిలప్ చేసి ఏ తేదీన ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో తీసుకువెళ్ళి చేస్తారు, ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారు అనే విషయాలన్నీ కూడా ఫిలప్ చేస్తే అవన్నీ కూడా మా యొక్క SHO లాగిన్కి వస్తాయి. ఇక్కడ మేము అప్రూవ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నిమజ్జనం 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు చేసేవారు ఆ దినము వాళ్ళు ఆ కమిటీ నిర్వాహకులదే పూర్తి బాధ్యత. ఎవరైనా ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చేస్తే వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడును. కావున అందరూ కూడా నిమజ్జనాన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలని చెప్పి పోలీసు వారి తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది.